ఒక్కడే PawanKalyan అధికారంలోకి రాకముందు తనకు ఏ కులం మతం సంబంధం లేదని భారతీయుడిని అంటూ గొప్ప మాటలు మాట్లాడాడు. చెగువేరాలా కమ్యూనిస్టును నాస్తికుడని అన్నాడు. ఇదే బీజేపీని ఏపీని విభజించి పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు అని ఇదే పవన్ తన నోటితో అన్న వీడియోలు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు జనం గెలిపించి ఓట్లు వేశాక PawanKalyan తన నాస్తికత్వాన్ని పక్కన పెట్టి పక్కా హిందువుగా మారిపోయారు. తిరుమల లడ్డు వివాదంపై కాషాయ దుస్తులు వేసుకుని దీక్షకు దిగారు. ఈరోజు బెజవాడ ఆలయాన్ని శుభ్రం కూడా చేశారు. ఇక హిందువులను కాపాడుతాను అంటూ ప్రతినబూనారు. ఇదే తిరుమల లడ్డు విషయంలో ఏపీకి పాచిపోయిన లడ్డూలు ఇచ్చారంటూ బీజేపీని తిట్టిపోసిన పవన్ ఇప్పుడు మాత్రం అదే లడ్డూపై హీరో కార్తీ మాట్లాడిన మాటలను తప్పుపట్టారు. ప్రశ్నించిన ప్రకాష్ రాజ్కు కౌంటర్ ఇచ్చారు. నాడు అధికారం కోసం తాను ఏ మతాన్ని కులాన్ని ఆపాదించుకోనన్న PawanKalyan తిరుమల లడ్డూను పాచిపోయిన లడ్డూలు ఇచ్చారంటూ దుమ్మెత్తిపోశాడు. ఇప్పుడు మాత్రం ఆ లడ్డూ కోసం ఫైట్ చేస్తున్నారు. దీంతో లడ్డూపై పవన్ కు ఎంత ప్రేమనో అని అప్పటి వీడియోలను ఇప్పటి వీడియోలను కలిపి పెట్టి మరీ ఏకిపారేస్తున్నారు నెటిజన్లు. ప్రస్తుతం ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి.
बीजेपी पार्टी ने मिलके दिया, दोनों हाथों में लड्डू, बहुत बड़ा मोतीचूर का లడ్డు. రెండు లడ్డూలు ఇచ్చారు. ఏం నాయనా లడ్డూ తింటావా లడ్డూ తింటావా అని. అరే ఒక 3 సంవత్సరాలుగా మీరు ఇచ్చిన ఈ పాచిపోయిన లడ్డూలు ఎవరికి కావాలి? మీ లడ్డూలు కంటే మా బందర్ లడ్డూలు చాలా బాగుంటాయి కదా.
మీరు లడ్డూ మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word. One comment.